వచ్చారు వాళ్ళని కొన్ని ఏరియాస్ చూపించాలి అని కోరారు వాళ్ళతో నేను వెళ్తున్నాను సో రాబోయే వంద రోజుల్లో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్నది సెట్ చేసి రాబోయే వంద రోజుల్లో పాలసీ ఐటీ పాలసీ అంటే ఒక ఐటీ పాలసీ జీసీసీ పాలసీ లాంటివి అన్నీ తీసుకొచ్చి మేము ప్రజలు ముందర పెడతాం పారిశ్రామికతలు ముందర పెడతాం రోడ్ షోలు చేస్తాం అండ్ రాబోయే వంద రోజుల్లో పెద్ద ఎత్తున

డేటా సెంటర్స్కి ఏర్పాటు చేయాలి పెద్ద ఎత్తున పెట్టుబడులు డబ్బులు వస్తున్నాయి దానికి దాంతో పేర్లగా డేటా మన ఈ టెక్నాలజీ కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్ అప్గ్రేడ్ చేయాలి సో సర్వర్స్ సర్వర్ మ్యానుఫ్యాక్చరింగ్ అసెంబ్లింగ్ మనం ఎందుకు చేయకూడదు ఆంధ్ర రాష్ట్రంలో అనేది దానిపై డేటా సెంటర్స్కి మేజర్ కాస్ట్ ఈజ్ ఎనర్జీ రెన్యూబుల్ ఎనర్జీ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు సో మొత్తం ఎక్కువ సిస్ట్ మనం క్యాప్చర్ అవ్వాలి ఇది ఒక భాగ డేటా సెంటర్స్ వస్తే ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది దాంట్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలతాం గతంలో సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాం దాదాపు లక్ష కోట్ల పెట్టుబడి వాళ్ళకి భూమి కూడా నీట్గా చేసి వాళ్ళకి అందించాం శంకుస్థాపన వేసాం బట్ ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని కూడా పంపించే పరిస్థితికి వచ్చారు వాళ్ళందరితో నేను మీటింగ్ పెట్టుకున్నాను తొందరలోనే వాళ్ళతో ముందరికి వెళ్తాం వాళ్ళు డిస్కస్ చేసి భవిష్యత్తు కార్యం మేము ప్రకటిస్తాం అవన్నీ నేను సిస్టమేటిక్గా క్లియర్ చేస్తాను అందుకనే మొదటి వంద రోజులు ఉన్న ఐటీ కంపెనీలతో మీటింగ్లు పెట్టుకున్న వాళ్ళు ఇష్యూ ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏమేమి ఉన్నాయి గత ప్రభుత్వం అసలు అప్లోడ్ కూడా చేయనీయలేదు సో అన్ని సమస్యల్ని క్లీన్ క్లీనప్ చేస్తున్నాం బట్ డెఫినెట్లీ ఒక స్ట్రీమ్ లైన్ గ్రీన్ ఛానల్లో ఇన్సెంటివ్స్ అందజేసే బాధ్యత నో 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 అదే ఐ డిస్అగ్రీ విత్ దట్ లాజిక్ నేను చాలా స్పష్టంగా ఇండస్ట్రీకి మా ఆఫీస్కి కనెక్ట్ చేసి మంత్రిగా నేను వాట్సాప్ గ్రూప్లో ఉంటున్నాను నంబర్ వన్ రెండోది మన విజయవాడలో జరిగిన సిఆర్ సమిట్లో కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరారు దాన్ని వాళ్ళు హామీ ఇచ్చే వారం రోజులు జియో ఇష్యూ చేస్తానని అది ఆల్రెడీ సిఎస్ గారి టేబుల్ పైకి వచ్చింది తొందరలో మంత్రులు కూడా వస్తుంది అది మేము తొందరలో ఆ కన్సల్టేటివ్ ఫారం కూడా క్రియేట్ చేస్తాం రెండు నెలలకు ఒకసారి మేము కూర్చుంటాం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి ఐ అంటే అర్జెంట్ ఉంటే రియల్ టైం చేస్తాం రెండు రెండు నెలల్లో కూర్చోగలి ఉంటే విల్ సిట్ విల్ డిస్కస్ అండ్ సాల్వ్ దిస్ ఇష్యూ నో సార్ నో కామెంట్ కొన్ని మేము చెప్పలేదు స్వామి అట్లా కదమ్మా అట్లా కాదు అట్లా కొన్ని ఇప్పుడు కొంతమంది కొంతమంది పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాల్యుయేట్ చేస్తున్నాం మేము నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్స్ సైన్ చేసాం ఎన్డిఏ సైన్ చేసాం సో ఆ కంపెనీల పేర్లు ఏంటి నేను డిస్క్లోజ్ చేయకూడదు మీరు మా ఇంకలు రాకూడదు సో కొంచెం కృష్ణ నా అనౌన్స్మెంట్ చేస్తాను టైం వచ్చినప్పుడు అనౌన్స్మెంట్స్ ఆల్రెడీ మీరు చూస్తే గత ఐదు సంవత్సరాలు ఒక విధ్వంసం జరిగింది ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు లాంటి సంస్థని నిర్వీర్యం చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుని రివైవ్ చేస్తున్నాం మళ్ళీ ఇండస్ట్రీని తీసుకెళ్ళి జీఏడీలో పెట్టాం ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు కావాల్సిన టీం అంతా మళ్ళీ రీబిల్డ్ చేస్తున్నాం గతంలో మన టీమే తెలంగాణ తమిళనాడు కర్ణాటక వెళ్ళి అక్కడ పెట్టుబడి పట్టుకెళ్ళారు అదే ఇదే టీం అంటే మొత్తం బట్ ట్వంటీ పర్సెంట్ ఆ టీంలో మనలో ఉన్నాయి గతంలో ఈడీ చేసిన సో మొత్తం రివైవ్ చేస్తున్నాం మొత్తం ఎక్కువ సిస్టమ్ రివైవ్ చేయాలి పెండింగ్ ఇన్సెంటివ్స్ చాలా ఉన్నాయి అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటూ వెళ్ళాలి ఇది కొంచెం కొంచెం జర్నీ బిల్డప్ చేయాల్సిన అవసరం సిస్టమేటిక్ వెళ్ళాలి ఒకే రోజులో అందరు సమస్యలు నేను సో పద్ధతి ప్రకారం నేర్చుకో ఆ దిశగా మీరు చూస్తే గత వంద రోజులు కార్యక్రమాలు ఆల్రెడీ చేసాం కదా గతంలో ఐటి మంత్రి గారు ఎప్పుడు ఐటీ కంపెనీ విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి ఐదు సంవత్సరాలు వాళ్ళతో ఎప్పుడు మాట్లాడాలి అది నేను చెప్తాం కదా వాళ్ళే చెప్పారు ఆన్ రికార్డ్ చెప్పారు అండ్ ఐ థింక్ ఐటీ మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా అంటే ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా పాప ఆయన చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఐటీ మంత్రి గారు ఆయన కోడిగుడ్ల గురించి మాట్లాడాడు తప్ప ఏనాడు ఐటీ గురించి పెట్టుబడుల గురించి ఏం మాట్ మాట్లాడదా మేము ఫోకస్కి వెళ్తున్నాం సో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం రిజాల్వ్ చేసుకోవాలి ఇప్పుడు మీరే చూస్తారు టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు వచ్చారు గతంలో ఎప్పుడు వచ్చాడా ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్లా ట్రాక్ చేయాలని దానిపైన ఒక టాస్క్ ఫోర్స్ వేస్తాను వేస్తున్నామంటే ఆయన వైస్ చైర్పర్సన్గా ఉంటానని చెప్పారు ముఖ్యమంత్రి గారు చైర్పర్సన్గా చంద్రగారు లాంటి వ్యక్తి వైస్ చైర్పర్సన్